హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం భేదవతి అనే chandamama కథని చెప్పుకుందాం. చందనపురంలో రామదాసు లక్ష్మమ్మ అనే పుణ్య దంపతులకు లేక లేక పుట్టింది ఓ ఆడపిల్ల. ఆనందంతో అది కిలకిలమంటూ నవ్వే నవ్వు వేదపఠనంలా ఉన్నదని తల్లిదండ్రులామెకు వేదవతి అని పేరు పెట్టారు. ఒకసారి వేదవతి తల్లి వద్ద పాలు తాగుతూ తన గుప్పెటతో చీరను బలంగా పట్టుకున్నది. తల్లి ఎంత ప్రయత్నించినా ఆ చీరను విడిపించుకోలేకపోయింది. రామదాసు వచ్చి తను ప్రయత్నించాడు గాని పర్రును చిరిగిన తర్వాతే చీర చిన్నదాని చేతుల్లోంచి బయటపడింది. ఖరీదైన చీర పాడైనందుకు తల్లి నొచ్చుకున్నది. కానీ 3 నెలల పసిపాపను ఎవరేమనగలరు? సంగతి విన్నవారు మాత్రం అంత చిన్నపిల్ల చేతుల్లో అంత పట్టుండడం విశేషమేనన్నారు. మరొక 3 నెలల తర్వాత వేదవతి పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి ఒక బల్లను లాగింది. ఆ బల్ల మీద తాతల కాలం నుంచి ఉంటున్న గాజుజాడీ ఒకటి నేల మీద పడి ముక్కలు ముక్కలైంది. నగిషీలో పనితనానికి పేరుబడిన ఆ జాడీ పోయిందని రామదాసు బాధపడ్డాడు. పిల్లకేమీ కాలేదని లక్ష్మమ్మ తృప్తిపడింది. ఇలా వేదవతికి ఏడాది నిండేసరికి ఇంట్లో ఎన్నో వస్తువులు పాడయ్యాయి. చిన్నపిల్లలుండే ఇంట్లో అలాగే జరుగుతుందని కొందరన్నారు. కానీ వేదవతిని ఏదో దుష్టశక్తి ఆవహించి ఉన్నదని మరికొందరంటే రామదాసు నమ్మి హఠయోగి వద్దకు వెళ్ళాడు. చందనపురానికి 2 ఊళ్ళ అవతల ఉంటున్నాడు హఠయోగి. ఆయన అష్టసిద్ధులు సాధించాడట. ఆయనకు తెలియని మాయలు మంత్రాలు లేవట. రామదాసు వెళ్ళి తన సమస్య చెప్పుకోగానే హఠయోగి అమితోత్సాహంగా ఆయనతో బయలుదేరి చందనపురం వచ్చాడు. ఆయన తన వెంట మంత్రదండాన్నొకటి తెచ్చుకున్నాడు. హఠయోగి ఇంటికి రాగానే లక్ష్మమ్మ వేదవతిని తీసుకువచ్చి ఆయనకు చూపించింది. యోగి వేదవతిని చూసి చాలా ముచ్చటపడి దానితో కాసేపు ముచ్చట్లాడాడు.
తర్వాత మంత్రదండాన్ని పక్కనున్న బల్ల మీద పెట్టి, ఈ పిల్ల ముఖంలో తేజస్సు ఉట్టిపడుతున్నది. దీన్ని దుష్టగ్రహాలు పట్టి పీడించే అవకాశమే లేదు అంటూ రామదాసు దంపతులతో మాట్లాడసాగాడు. ఈలోగా వేదవతి బుడిబుడి నడకలతో మంత్రదండం ఉన్న బల్ల వద్దకు వెళ్ళింది. మంత్రదండాన్ని తీయడానికి ప్రయత్నించబోగా దండం కింద పడి రెండు ముక్కలయింది. హఠయోగి అది గమనించి గుండెలు బాదుకుని, నా మంత్రదండాన్నే రెండు ముక్కలు చేశావంటే నువ్వు సామాన్యురాలివి కాదు. నిన్నిక వేదవతి కాదు, భేదవతి అనాలి. నేను మాత్రం ఒక్క క్షణం ఇక్కడుండను అని తన మంత్రదండం ముక్కలు తీసుకుని అక్కడి నుంచి పారిపోతున్నట్టుగా వెళ్ళిపోయాడు. అప్పటినుంచి అందరూ వేదవతిని భేదవతి అనే పిలవసాగారు. తన పేరుకు తగినట్టే ప్రవర్తిస్తూ యుక్త వయస్కురాలయింది భేదవతి. భేదవతి వ్యవహారం తల్లిదండ్రులకు బెంగ పుట్టించేది. అది చెట్టు నుంచి కాయ కోస్తే కొమ్మ విరిగేది. మొగ్గ తుంచితే వేళ్లతో సహా మొక్క పెకిలి వచ్చేది. బావి నుంచి నీళ్లు చేదితే బావిలో పడేది చేద. ఇల్లు ఊడ్చితే నేలలో గోతులేర్పడేవి. గిన్నెలు తోమితే సొట్టలు పడేవి. ఆరేస్తే చీరలు చిరిగేవి. దాని చేతుల్లో ఎప్పుడూ ఏదో ఒక వస్తువు పాడవడంతో దానికి పని చెప్పాలంటేనే తల్లిదండ్రులు ఎంతగానో భయపడేవారు. భేదవతి ఎవరిళ్లకు వెళ్ళినా అవతలి వాళ్ళు దానికేసి భయం భయంగా చూసేవాళ్ళు. ఆ కారణం వల్ల అది స్నేహితురాండ్రతో ఆడుకునేందుకు ఊరి బయటకు వెళ్ళేది. వేదవతిగా పుట్టి భేదవతిగా పేరుపడ్డ తమ కుమార్తె భావి జీవితం ఎలా ఉంటుందోనని తల్లిదండ్రులు బెంగపడసాగారు. ఇదిలా ఉండగా చందనపురానికి ఆమడ దూరంలో ఉన్న మృత్తికాపురంలో వందనుడనేవాడు తలెత్తాడు. వాడికి కొన్ని చిట్కాలు తెలుసు. ఆ చిట్కాలతో వాడు వజ్రాలు దొంగిలిస్తుంటాడు. అదెలాగంటే, వాడు ఒక తరహా మట్టితో అరచేయి ప్రమాణపు మనిషి బొమ్మను చేసి వజ్రాల దుకాణానికి వెళతాడు. అక్కడ నేర్పుగా ఒక వజ్రాన్ని కాజేసి బొమ్మలో దూర్చుతాడు. వజ్రం ఆ మెత్తటి బొమ్మలో చేరాక బొమ్మ కూడా వజ్రమంత గట్టిగాను మారిపోతుంది. ఆ తర్వాత ఆ బొమ్మను భేదించి వజ్రాన్ని తీసుకోవడమన్నది వందనుడికి మాత్రమే తెలిసిన విద్య.
ఒకసారి వందనుడు వజ్రపురికి వెళ్ళాడు. అక్కడ వజ్రనాథుడనే ఒక యువకుడి దుకాణంలో మేలుజాతి వజ్రాలను ఎంపిక చేయడానికన్నట్టు పరీక్షిస్తూ ఒక విలువైన వజ్రాన్ని ఒడుపుగా బొమ్మలోనికి జొనిపాడు. అది దుకాణంలోని పనివాడొకడు గమనించి యజమానికి చెప్పాడు. వజ్రనాథుడు వచ్చి చూసుకుంటే ఉండవలసిన వజ్రాల్లో నిజంగానే ఒకటి తక్కువైంది. అయ్యా, ఈ బొమ్మ అభేద్యమైన పదార్థంతో తయారు చేయబడింది. ఇందులో నేను వజ్రాన్ని జొనిపాననడం హాస్యాస్పదంగా ఉంటుంది అన్నాడు వందనుడు చిరుకోపంగా. అయితే వజ్రనాథుడు వాడికేసి అనుమానంగా చూస్తూ, మా పనివాడు అబద్ధం చెప్పడు. అటుపైన దుకాణంలో వజ్రం ఒకటి తక్కువైంది. మేమీ బొమ్మను బద్దలు కొట్టి పరీక్షిస్తే నీకేమైనా అభ్యంతరమా అన్నాడు. వందనుడు తనకేమీ అభ్యంతరం లేదన్నాడు. అప్పుడు వజ్రనాథుడి దుకాణంలో ఆ బొమ్మను పగలగొట్టే ప్రయత్నాలు చాలా జరిగాయి. ముందు చేతులతో విరవడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత సుత్తి దెబ్బలు కొట్టారు. ఆ తర్వాత వజ్రాలను కోసే బలమైన యంత్రాలను ఉపయోగించారు. బొమ్మ చెక్కు చెదరలేదు. ఇంత గట్టి బొమ్మలో వజ్రాన్ని దూర్చడం అసాధ్యం అన్నారు కొందరు. వజ్రనాథుడు మాత్రం, పోయిన నా వజ్రం 5 లక్షల వరహాల విలువ చేస్తుంది. ఈ బొమ్మను పగలగొట్టేదాకా అది ఇందులో లేదంటే నేను నమ్మలేను. ఈ బొమ్మను పగలగొట్టే ఉపాయమే ఉండదా అని వాపోయాడు. అప్పుడే దుకాణంలో అడుగుపెట్టిన చందనపురం వాస్తవ్యుడొకడు విషయం విని, ఈ పని మా భేదవతి వల్ల తప్పక అవుతుంది అంటూ అక్కడి వారికి ఆమె కథ చెప్పాడు. దుకాణంలోని వాళ్ళది విని, ఇదేదో పుక్కిటి పురాణంలా ఉంది, వినడానికి బాగున్నా వాస్తవంలో సాధ్యం కాదు అన్నారు. వజ్రనాథుడు మాత్రం అలా కొట్టిపారేయకూడదు. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికెరుక? నా అభిప్రాయంలో ఈ వందనుడి వద్ద ఏదో చిట్కా ఉంది. ఈ బొమ్మ లోపల వజ్రమున్నదని రుజువు చేయగలిగితే ఆ ఆరితేరిన వజ్రాల దొంగను రాజులకు పట్టించిన వాడినవుతాను. ఈ బొమ్మను పగలగొడితే ఆ భేదవతికి సంతోషంగా 1,00,000 వరహాలు కానుకగా ఇస్తాను అన్నాడు. వందనుడు తను సవాలు చేస్తూ, ఈ బొమ్మను భేదవతి కూడా పగలగొట్టలేకపోతే వంశపారంపర్యంగా నాకు సంక్రమించిన వజ్రాలను ఈ వజ్రనాథుడే కొని సరైన ధర నాకివ్వాలి అన్నాడు. బొమ్మలోంచి వజ్రం బయటపడితే నీ ఇంటనున్న వజ్రాలన్నీ నాకే ధారపోస్తానని మాటివ్వు, సరేనా అన్నాడు వజ్రనాథుడు. ఇలా ఒప్పందమైనాక ఇద్దరూ కలిసి చందనపురం బయలుదేరారు. వాళ్ళు రామదాసు ఇంటికి వెళ్ళి తమ సమస్య చెప్పుకుందామనుకునేలోగానే ఊరి పొలిమేరల్లో ఆటలాడుతున్న కొందరు ఆడపిల్లలు కనపడ్డారు. వారి మధ్యన భేదవతి చుక్కల్లో చంద్రుడిలా వెలిగిపోతున్నది. ఆమె అందానికి వారిద్దరూ ఆశ్చర్యపడి వివరాలు అడిగి తెలుసుకుని ఆమె భేదవతి అని తెలుసుకుని తెల్లబోయారు. ఈ లోపల కొందరు గ్రామస్తులు అక్కడికి చేరారు. వజ్రనాథుడు తన వద్ద ఉన్న బొమ్మను భేదవతికి చూపించి, నేను వజ్రనాథుడనే వజ్రాల వ్యాపారిని. ఈ బొమ్మ లోపల 5 లక్షల వరహాల విలువ చేసే వజ్రం ఉన్నది. ఈ బొమ్మను పగలగొట్టే ఉపాయం దొరక్క గొడవ పడుతున్నాం. నువ్వు పగలగొడితే నీకు 1,00,000 వరహాల బహుమతి ఇస్తాను అన్నాడు. ఆ వెంటనే వందనుడు తానెవరైంది భేదవతికి చెప్పి, ఇందులో విలువైన వజ్రం ఏదీ లేదని రుజువైతే నేను నిన్ను పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను అన్నాడు. దీనికి భేదవతి కోపంగా, నాకు తల్లిదండ్రులున్నారు, పెళ్లి మాటలు వాళ్లతో మాట్లాడండి, ఆ బొమ్మని ఇలా ఇవ్వండి. సుత్తి దెబ్బలకు యంత్రాలకు పగలని బొమ్మను నా ఒట్టి చేతులతో పగలగొట్టగలనేమో చూస్తాను అన్నది. వజ్రనాథుడామెకు బొమ్మనిస్తుంటే భేదవతి అందుకున్నది. కానీ అది ఆమె చేతుల్లో నుంచి జారి కింద ఉన్న బండరాయి మీద పడింది. మరుక్షణం బొమ్మ ముక్కలు ముక్కలై అందులోంచి వజ్రం బయటపడింది. ఇదిగో నా వజ్రం అంటూ వజ్రనాథుడు వజ్రాన్ని తీసుకున్నాడు. ఆ వెంటనే వందనుడు పెద్ద గొంతుతో, ఇందులో ఏదో మోసం ఉన్నది. ఇటువంటి మోసకారి ధనం కోసం హత్యలు కూడా చేయగలడు అంటూ అక్కడి నుంచి పారిపోజూశాడు. అయితే జనంలో నుంచి మెరికల్లాంటి నలుగురు యువకులు ముందుకు వచ్చి వాణ్ణి అక్కడి నుంచి పారిపోకుండా ఒడిసి పట్టుకున్నారు. వజ్రనాథుడు వాళ్లతో, వీణ్ణి నగరానికి తీసుకుపోయి రాజభటులకు అప్పగించండి. వీడింట అక్కడా ఇక్కడా దొంగిలించిన వజ్రాలు చాలా ఉన్నవి. ఆ సంగతి వాళ్లకు చెప్పండి అన్నాడు.
ఊరి బయట తమ కుమార్తె చుట్టూ జనం పోగై ఉన్నారని, ఏదో గొడవగా ఉన్నదని విన్న భేదవతి తల్లిదండ్రులు రామదాసు, లక్ష్మమ్మ పరుగు పరుగున అక్కడికి వచ్చారు. భేదవతి వాళ్ళకు జరిగింది చెప్పి వజ్రనాథుణ్ణి చూపుతూ, ఆ మాయదారి బొమ్మను పగలగొడితే ఈయన నాకు 1,00,000 వరహాలు బహుమతిగా ఇస్తానన్నాడు అని చెప్పింది. రామదాసు, లక్ష్మమ్మలు అవునా అన్నట్టు వజ్రనాథుడికేసి చూసేంతలో వజ్రనాథుడు వాళ్ళకు నమస్కరించి, 1,00,000 వరహాలేమిటి, మీకు ఇష్టమైతే నేను భేదవతిని వివాహమాడతాను అన్నాడు. ఆ మాటలు వింటూనే భేదవతి తల్లి చాటుకు పోయి నిలబడింది. రామదాసు, లక్ష్మమ్మలు పరమానందంగా, అంతకంటేనా బాబు, మా భేదవతి చెయ్యి తగిలితే మంత్రదండాలు కూడా ముక్కలు చెక్కలవుతాయి. ఇలాంటి దాన్ని చూస్తూ చూస్తూ పెళ్ళాడే సాహసవంతుడు ఎక్కడ దొరుకుతాడా అని దిగులుతో కుమిలిపోతున్నాం అన్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకు వజ్రనాథుడికి భేదవతితో వివాహం ఘనంగా జరిగిపోయింది. అయితే భేదవతి చేతిలో ఆ తర్వాత కూడా ఎన్నో వస్తువులు పాడయ్యాయి. కానీ ఆమెని ఇప్పుడెవరూ భేదవతి అనడం లేదు. ఆమె ఇప్పుడు ధనవంతురాలు కావడం అందుకు మొదటి కారణమైతే, ఆమె పేరు హేళనగా కాక బిరుదులా ధ్వనించడం రెండో కారణం. కాబట్టి ఇప్పుడు ఆమెను అందరూ వేదవతి అనే పిలుస్తున్నారు. ఇదండి భేదవతి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.